నమస్తే, welcome to Politenthealth. Arthritis అంటే ఏంటి? అసలు arthritis వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? ఈ సమస్యల గురించి సూచనలు, సలహాలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు senior consultant orthopaedic surgeon doctor Adityakapoor గారు. Hello doctor.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అసలు arthritis అంటే ఏంటి?
arthritis అంటే అరగడం. దీంట్లో మోకాలు కామన్గా ఎఫెక్ట్ అవుతాయి. మన దేశంలో అరగడం చాలా కామన్గానే ఉంది. అండ్ చాలామంది జనాలకి 40 సంవత్సరం తర్వాత ఈ బాధలు ఉంటాయి. అండ్ ఎక్కువ బాధలు మోకాల్లోనే వస్తాయి. భుజంలో, తుంటిలో కూడా ఉంటాయి. అరగడం ఎక్కడైనా రావచ్చు, కానీ కామన్గా మన దేశంలో, మన రాష్ట్రంలో ఇవి మోకాళ్ళనే ఎక్కువ ఉంటాయి. దీంట్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి బాధలు. కామన్గా కీళ్ళ నొప్పుల బాధలు అంటారు, అది rheumatoid arthritis. అరగడం అంటే ఆస్టియో arthritis. ఇటువంటి చాలా రకాలది arthritis ఉంటాయి. సాధారణంగా చిన్న వయసులో వచ్చిన కీళ్ళ నొప్పుల బాధలు, దానికి కీళ్ళ నొప్పులు రుమటాయిడ్ అంటారు, rheumatoid arthritis. అవి ఎందుకు ఉంటాయంటే రక్తంలో ఒక బాధ ఉంటుంది, రుమటాయిడ్ ఫ్యాక్టర్ అని. అవి బాడీలో ఉంటే అవి మన జాయింట్స్కి డిస్ట్రాయ్ చేసుకుంటుంది. అండ్ అవి సాధారణంగా లేడీస్లో అండ్ చిన్న వయసులో ఎక్కువ ఉంటాయి. అటువంటి జనాల్లో కొంచెం బాధ ఉంటుంది, దానికి యాంకలోజింగ్ స్పాండిలైటిస్ అంటారు. అది కూడా కీళ్ళ నొప్పుల బాధల్లాగా ఉంటాయి. అండ్ దాంట్లో తుంటి, స్పైన్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. అండ్ అవి మేల్ పాపులేషన్లో ఎక్కువ ఉంటాయి. కొంచెం వయసు తర్వాత వచ్చిన బాధలకి అరగడం ఆస్టియో arthritis అంటారు. అండ్ అవి ఎందుకు ఉంటాయి అంటే జాయింట్స్ మెల్లగా మెల్లగా కొంచెం వేర్ అండ్ వేర్ ద్వారా అరిగిపోతాయి.
సో డాక్టర్ గారు, arthritis అనేది అసలు ఏ ఏజ్ వల్ల వస్తుందంటారు?
arthritis ఏ వయసులోనే రావచ్చు. చిన్న వయసులో కీళ్ళ నొప్పుల బాధలనే ఉంటాయి అండ్ లేడీస్లో. అండ్ ఆస్టియో arthritis అరగడం అవి కొంచెం వయసు ఎక్కువ అవుతాయి వస్తాయి. సాధారణంగా చూసుకుంటే ఇవి 50-60స్లో అరగడం బాధ ఉంటాయి. అండ్ దాంట్లో లేడీస్కి కొంచెం తొందరగానే వస్తాయి 50స్లో, జెంట్స్కి 60s తర్వాత. అండ్ మన దేశంలో నేను చెప్పినట్లాగా మోకాళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో చాలామంది కీళ్ళ నొప్పులు వస్తాయి అంటుంటారు కదా, సో వాళ్ళకి arthritis వచ్చినట్టేనా?
అవునండి, కీళ్ళ నొప్పుల బాధ అంటే rheumatoid arthritis. కీళ్ళ నొప్పుల బాధలో సిమ్టమ్స్ వేరే ఉంటాయి. అండ్ దాంట్లో ఈ వేళ్ళు నొప్పులు ఉంటాయి. పొద్దున లేస్తే వేళ్ళు కొంచెం వాపు ఉంటాయి, ఆ వేలు పట్టినట్లాగా ఉంటాయి, అవి కీళ్ళ నొప్పులు ఉంటాయి. అండ్ దాన్ని బట్టి మోకాల్లో, తుంటిలో కొంచెం నొప్పులు రావచ్చు. అరగడం వేరే ఉంది. అరగడం కొంచెం ఎక్కువ వయసులో ఉంటాయి. అండ్ సాధారణంగా జనాలు ఏమంటారంటే మోకాళ్ళు బాధలు ఉన్నాయి, కింద నేలపైన కూర్చుని లేయడం ఇబ్బంది అవుతుంది, మెట్లు ఎక్కితే దిగితే బాధ ఉంటాయి, నేలపైన కూర్చోవంటే బాధలు ఉంటాయి.
అండ్ ఈ కొద్దిగా ఒకసారి కాలు కొంచెం వంకరగా అయిపోతాయి, దాంట్లో కర్ర కర్ర అని సౌండ్ వస్తాయి, నొప్పులు ఉంటాయి, వాపులు ఒక్కోసారి ఉంటాయి, దానికి అరగడం అంటారు.
ఒకప్పుడు ట్రీట్మెంట్ అనేది ఒకలా ఉండింది, ఇప్పుడు చాలా అప్డేట్ అయింది కదా డాక్టర్ గారు. సో ఇప్పుడు కీళ్ళ నొప్పులకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఫస్ట్ మోకాలు బాధలకి కీళ్ళ నొప్పులు ఉంటే లేకుంటే అరగడం ఉంటే ఫస్ట్ ఎప్పుడైనా డయాగ్నోసిస్ చేయాలి. సో అవి మేము పేషెంట్కి ఫస్ట్ కలవాలి. పేషెంట్ మాతో సలహా తీసుకుంటే వాళ్ళకి సలహా ఇవ్వాలి, వాళ్ళకి అడిగి ఎగ్జామిన్ చేసుకుని చూడాలి ఎక్కడ బాధ ఉన్నాయి, ఆ ప్యాటర్న్ బాధ ఏముంది, అది రుమటాయిడ్ బాధ ఉందా లేకపోతే ఆస్టియోఆర్థరైటిస్ బాధ ఉంది అరగడం, ఆ ప్యాటర్న్ చూసి ఫస్ట్ ఎగ్జామిన్ చేసి మాకు ఒక ఐడియా ఉంటుంది. సాధారణంగా మేము పేషెంట్కి చూసుకుంటే first of all x-ray order చేస్తున్నాం. ఈ ఎక్స్రేలో అరగడం ఉందా లేదా, లేకపోతే కీళ్ళ నొప్పుల బాధ ఉంటే ఒక రుమటాయిడ్ ఫ్యాక్టర్ అని బ్లడ్ టెస్ట్ ఉంటాయి, అవి చేయొచ్చు. రేర్లీ మేము పేషెంట్స్కి ఎంఆర్ఐ, బోన్ స్కాన్ ఇవి కూడా చేపిస్తున్నాం. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్ అండ్ సిమ్టమ్స్ కలిపి మేము డయాగ్నోసిస్ చేస్తాం.
ఈ arthritis అనేది ఈ రోజుల్లో చిన్నపిల్లల్లో కూడా వింటున్నాం డాక్టర్, అసలు దేనివల్ల వస్తుంది?
arthritis చిన్న పిల్లల్లో సాధారణంగా రాదు. చిన్న పిల్లలకి ఈ జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తాయి అంటే మోస్ట్ కామన్ ఏంటంటే మన దేశంలో విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నాయి. చాలామంది జనాలు ఇప్పుడు లోపల ఉంటారు, ఏసీలో ఉంటారు, బయట ఎండలో తక్కువ కూర్చుంటారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు, లేకపోతే మళ్ళీ తర్వాత కాలేజ్కి, ట్యూషన్స్కి దాంట్లో. సో అందరికీ మేము రొటీన్గా విటమిన్ డి తీసుకోవడానికి సలహా ఇస్తున్నాం, లేకపోతే టెస్ట్ చేయాలి. కొంతమంది పిల్లలకి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు అవన్నీ రావచ్చు అంటే ఒక్కొక్కసారి జువెనైల్ rheumatoid arthritis అని అంటారు. దానికి కూడా మేము రక్త పరీక్షలతో అండ్ ఎక్స్రేలో డయాగ్నోస్ చేస్తున్నాం.
ఈ arthritis అనేది ఏ కీళ్ళనైనా ఎఫెక్ట్ చేస్తుంది అంటారు కదా డాక్టర్, దీనికి సొల్యూషన్ ఏంటంటారు?
అవునండి. So first of all diagnosis చేయాలి. అది ఏ ప్యాటర్న్ arthritis ఉంది అవి చూడాలి. కీళ్ళ నొప్పులు ఉన్నాయి లేకపోతే ఆస్టియో arthritis అరగడం ఉన్నాయి. సో కీళ్ళ నొప్పులు ఉంటే బాధలు ఉంటాయి. ఈ టైంలో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ రుమటాయిడ్లో మాత్రలు ఇస్తున్నాం. దానికి డిమార్డ్స్ అంటారు. కామన్గా ఫోలెట్రాక్స్ ఉన్నాయి, లేకుంటే హైడ్రాక్సిక్లోరోకైన్, ఇవన్నీ చాలా కామన్గా ఉన్నాయి. అండ్ ఇవి ఇస్తే చాలామంది జనాలకి అది కంట్రోల్ అవుతాయి. కీళ్ళ నొప్పుల బాధలో ఫస్ట్ ఈ రక్తంలో ఉన్న బాధ మనం కంట్రోల్ చేసుకుంటే జాయింట్స్ ఎఫెక్ట్ తక్కువ అవుతాయి. రేర్లీ మేము పేషెంట్స్కి వేరే మాత్రలు ఇస్తున్నాం. అండ్ చాలా రేర్గా వెరీ వెరీ లైఫ్ థ్రెటనింగ్ ఏదో బాధ ఉంటే అప్పుడే స్టిరాయిడ్ ఇస్తున్నాం. ఒక కొత్త ఇంజెక్షన్లో వస్తున్నాయి ఈ కీళ్ళ నొప్పుల బాధల్ని. ఆ ఇంజెక్షన్స్ కూడా ఇస్తే అది మోనోక్లోనల్ యాంటీబాడీస్ ఉన్నాయి, ఆ డిజీజ్ పేషెంట్స్కి మొత్తం క్యూర్ అయిపోతుంది. అవి ఎవరికి ఇవ్వాలంటే పేషెంట్స్కి ఫర్ ఎగ్జాంపుల్ మేము మాత్రలు ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత కూడా బాధలు ఉంటే అప్పుడు వాళ్ళకి మోనోక్లోనల్ యాంటీబాడీ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. సో ఇవి చేస్తే ఈ టైంలో కీళ్ళ నొప్పుల బాధలో చాలా మంచి కంట్రోల్ ఉన్నాయి. పాత టైంలో ఇవన్నీ సరిగ్గా ఇవ్వకపోతే పేషెంట్స్కి చాలా డిఫార్మిటీలు ఉంటే అప్పుడు ఆపరేషన్స్ చేసాం. సివియర్ డిఫార్మిటీ ఉంటే చేయికి, కాలికి అండ్ ఒక్కొక్కసారి చిన్న వయసులో రిప్లేస్మెంట్ కూడా చేయొచ్చు.
అరగడంలో వేరే ఉన్నాయి. అరిగిన బాధలు కొంచెం వయసు తర్వాత వస్తాయి. ఆ పేషెంట్స్కి కొంచెం అరగడం ఉంటే మేము ఈ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఇస్తున్నాం. ఈ సప్లిమెంట్స్ కూడా ఓన్లీ గ్లూకోసమైన్, ఓన్లీ కాండ్రాటిన్ కాదు, కలిపి వస్తాయి, కాంబినేషన్స్లో ఉంటాయి. అండ్ అవి మేము ఇవ్వచ్చు. అవి ఇస్తే అరగడం తక్కువ అవ్వదు, ఎప్పుడైనా రివర్స్ అవ్వదు. Arthritis is irreversible. కానీ మాత్రలు ఇస్తే పేషెంట్స్కి కొంచెం సిమ్టమ్స్ కంట్రోల్ అవుతాయి. పేషెంట్స్కి ఎక్కువ అరగడం ఉంటే అప్పుడు ఆ టైంలో ఈ మాత్రలు, లేకుంటే చాలా కామన్గా గుజ్జు ఇంజెక్షన్ కూడా ఉంటాయి. ఇవి మాత్రలు, గుజ్జు ఇంజెక్షన్లు ఇవి ఎర్లీ స్టేజెస్లో పనిచేస్తాయి. దాన్ని బట్టి కూడా మేము మోకాలు పట్టాలు ఉంటాయి, లేకపోతే ఫిజియోథెరపీ, షూ ఇన్సర్ట్స్ ఇవన్నీ ఇస్తున్నాం. అండ్ కండరాల బలం ఉంటే అరగడం కొంచెం తక్కువ సిమ్టమ్స్ ఉంటాయి. ఒకసారి బాధ ఎక్కువ అవుతాయి, ఆ టైంలో ఏమి పనికి రావు, ఇంజెక్షన్స్ అవన్నీ ఏం పనికి రావు. ఆ టైంలో మేము జాయింట్ రిప్లేస్మెంట్ ఆపరేషన్ చేస్తున్నాం. ఐదర్ టోటల్ లేకపోతే ఒక్కొక్కసారి పార్షియల్ అంటారు, అది సగం సగం రిప్లేస్మెంట్లో అరిగిన ప్రదేశానికి మేము మార్పిడి చేస్తున్నాం. అవి చేసుకుంటే పేషెంట్స్ త్వరగా కోలుకుంటారు అండ్ చాలా నార్మల్ ఫీల్ అవుతాయి చేసిన తర్వాత. ఇంకొక ఆపరేషన్ కూడా ఉంది. చిన్న వయసులో మోకాలు అరిగిపోతే, ఫర్ ఎగ్జాంపుల్ 30s 40s, ఆ టైంలో మేము ఒక స్పెషల్ ఎక్స్రే తీసి ఒక బోన్ కటింగ్ ఆపరేషన్ ఉంటుంది, ఆస్టియాటమీ అని. ఆ ఆపరేషన్ చేసుకుంటే, ఇప్పుడు మీ కార్ టైర్ ఉంది, మీ కార్ టైర్ సరిగ్గా అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ ఉంటే అవి మంచి పనికి వస్తాయి. కానీ వంకరగా ఉంటే తొందరగా అరిగిపోతాయి. అటువంటి కాలు కొంచెం బెనికినట్లాగా ఉంటే వాళ్ళకి కట్ చేసి ఆస్టియాటమీ ఆపరేషన్ చేసుకుంటే పేషెంట్స్ హీల్ అవుతారు. ఇవి ఒక్కొక్కసారి గుజ్జు ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటాయి. So for example cartilage defect ఉంటే ఆ టైంలో, ఈ టైంలో కార్ట్లేజ్ రెస్టరేషన్ సర్జరీస్ కూడా ఉంటాయి. సో అవి కూడా చేస్తున్నాం. సో అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్స్ కలిస్తే మేము గైడ్ చేయొచ్చు, ఏ ఏ బాధ ఉంది అవి చూసి మళ్ళీ ట్రీట్మెంట్ టైలర్ చేయొచ్చు. ఈ టైంలో medicine is very personalized.
Okay okay. So doctor గారు, ఈ బోన్ health బాగుండాలి అంటే ఎటువంటి ఫుడ్స్ ప్రిఫర్ చేయాలి?
So that's a good question. Bone హెల్త్లో ఆహారం చాలా ఇంపార్టెంట్ ఉంది. అండ్ ఇవి చిన్న వయసులో అండ్ అన్ని వయసులో ఇంపార్టెంట్ ఉన్నాయి. మనము మళ్ళీ ప్రాసెస్డ్ ఫుడ్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ జంక్ ఫుడ్ ఇవన్నీ తక్కువ తినాలి. పిజ్జాస్, బర్గర్స్ ఇవన్నీ పిల్లలకి బాగా ఇష్టం ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి తినచ్చు, కానీ రొటీన్గా ఫ్రీక్వెంట్గా ఇవన్నీ తింటే మంచిగా బోన్ స్ట్రెంత్ రావు. సో ప్రాసెస్డ్ ఫుడ్ మనము అవాయిడ్ చేయాలి అండ్ న్యాచురల్ ఫుడ్ ప్రిఫర్ చేయాలి దాంట్లో. అండ్ విటమిన్ డి తినాలి, ఎండలో వెళ్ళాలి అండ్ కండరాల బలం రావడానికి ఎక్సర్సైజ్ చేయాలి. ఫుడ్స్లో డ్రై ఫ్రూట్ ఉంటాయి. ఈ డ్రై ఫ్రూట్ బోన్ స్ట్రెంత్కి మంచిగా ఉంటాయి. సో ఈ ఆమండ్స్, వాల్నట్స్ ఇవన్నీ తినాలి, ఇవి మంచిగానే ఉన్నాయి. ఇంకొకటి పెరుగు తినాలి. పెరుగు is a source of protein.
ప్రోటీన్ తీసుకుంటే బాడీలో మంచిగా ఉంటుంది, కానీ ఎక్కువ తీసుకుంటే కూడా బాధలు ఉంటాయి. ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే బాడీలో ఒక యూరిక్ యాసిడ్ అని కెమికల్ ఇంక్రీజ్ అయిపోతే మళ్ళీ జాయింట్స్లో నొప్పులు ఉంటాయి. దానికి సాధారణంగా ఎక్కువ యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే గౌట్ అంటారు. సో ప్రోటీన్ కూడా తినాలి దాంట్లో, and vegetarian anti inflammatory food తినాలి. ఈ నట్స్, సీడ్స్, కూరగాయలు తినాలి. ఇంకొక బాధ కామన్గా పేషెంట్స్కి ఈ కీళ్ళ నొప్పుల బాధ ఉంటే రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి. ఎక్కువ non veg, specially red meat తీసుకుంటే నొప్పులు ఎక్కువ ఉంటాయి. కానీ చేప తినొచ్చు, చేప యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉన్నాయి. విటమిన్ ఈ తీసుకోవాలి. అండ్ ఈవన్ తీసుకుంటే anti inflammatory foods ఉంటారు. anti-inflammatory food తీసుకుంటే నొప్పులు తక్కువ ఉంటాయి.
సో డాక్టర్ గారు, ఇందాక ఆస్టియో arthritis అన్నారు కదా, అసలు ఆస్టియో arthritis అంటే ఏంటి, దీనివల్ల వచ్చే కాజెస్ ఏంటి?
ఆస్టియో arthritis అంటే అరగడం. మన బాడీలో ఈ మధురస్థి ఉంటాయి, మోకాల్లో ఎక్కడైనా. ఈ మధురస్థిలో ఒక వేర్ అండ్ టేర్ జరుగుతాయి. చిన్న వయసులో కొంచెం డ్యామేజ్ జరిగితే కూడా మన బాడీలో రిపేర్ జరగచ్చు. కొంచెం వయసు ఎక్కువ అవుతే, లేకపోతే ఆ ఎక్కువ దెబ్బ తగిలితే ఆ రిపేర్ అవ్వదు, అప్పుడు అక్కడ పర్మనెంట్ డ్యామేజ్ ఉంటాయి. అండ్ అది ఎక్కువ అయిపోతే ఆ టైంలో జాయింట్ మొత్తం డ్యామేజ్ అయిపోతే, అసలు మధురస్థి లేకపోతే దానికి అరగడం ఆస్టియో arthritis అంటారు.
rheumatoid arthritis అంటే ఏంటి డాక్టర్?
rheumatoid arthritis అంటే బాడీలో రుమటాయిడ్ ఫ్యాక్టర్ అని ఒక ఫ్యాక్టర్ ఉంటాయి. అవి కొంచెం కొంచెం మన జనాలకి హెరిడిటీ కూడా ఉంటాయి. అండ్ అవి ఉంటే అవి జాయింట్కి డిస్ట్రాయ్ చేసుకుంటుంది.
ఓకే.
So it is a process that is different. మీ బ్లడ్లో డిసార్డర్ ఉన్న వల్ల జాయింట్కి డిస్ట్రాయ్ చేసుకుంటుంది. అందుకే ఆ రుమటాయిడ్ ఫ్యాక్టర్ అవి మాత్రలతో కంట్రోల్ చేసుకుంటే జాయింట్ డిస్ట్రక్షన్ అవ్వదు.
గౌట్ arthritis అంటే ఏంటి డాక్టర్?
గౌట్ అంటే మీ బాడీలో హైపర్ యూరిసిమియా, యూరిక్ యాసిడ్ అని ఒక కెమికల్ ఉంటుంది. కొంతమంది జనాలకి ఇవి న్యాచురల్గా ఒక ఎంజైమ్ డెఫిషియన్సీ ద్వారా ఉండొచ్చు. కొంతమంది జనాలకి డైటరీ ఇంటేక్ ప్రోటీన్ ఎక్కువ ఉంటే, నాన్ వెజ్ తింటే, లేకపోతే కిడ్నీ బాధలు ఉంటే బాడీలో ఎక్కువ అవుతాయి అవి. అవన్నీ క్యాన్సర్ పేషెంట్స్కి మళ్ళీ హైపర్ యూరిసిమియా ఉంటే ఇనీషియల్గా కొంచెం లైట్ jointpains ఉంటాయి. చాలా ఎక్కువ ఉంటే గౌట్ అని కండిషన్ ఉంటాయి, ఎస్పెషలీ బిగ్ టోలో అవన్నీ ఉంటాయి, బాధలు ఉంటాయి. అండ్ గౌట్ అవన్నీ ఉంటే చాలా నొప్పులు ఉంటాయి, అసలు నడవడానికి రాదు, కుంటు కుంటూ నడుస్తారు. సో దాంట్లో ఒక ట్రీట్మెంట్లో మళ్ళీ మాత్రలు ఉంటాయి, అవి ఇస్తే అండ్ ప్రోటీన్ కంట్రోల్ చేసుకుంటే మళ్ళీ తగ్గిపోతాయి.
సో వన్స్ యూరిక్ యాసిడ్ ఎక్కువైతే దానివల్ల ఎఫెక్ట్ చాలా ఉంటుంది, లైక్ స్వెల్లింగ్స్ అలాంటివి. అవి తగ్గించుకోవాలంటే ఏం చేయాలి డాక్టర్?
సో నీళ్ళు మంచిగా తాగాలి. మోస్ట్ ఇంపార్టెంట్, మనం అరగడంలో ఉంటే, యూరిక్ యాసిడ్లో ఉంటే, ఏదో ఉంటే నీళ్ళు తాగాలి. బాడీలో నీళ్ళు తాగితే ఇవన్నీ ఫ్లష్ అవుట్ అవుతాయి. నెక్స్ట్ యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే నాన్ వెజ్ తక్కువ తినాలి, అసలు అవాయిడ్ చేయాలి. హై ప్రోటీన్ డయట్, కూరగాయలు ఎక్కువ తినొచ్చు.
ఒక్కొక్కసారి వెజిటేరియన్ ప్రోటీన్ సోర్సెస్ తీసుకోవాలి. ఇన్ కేస్ యూరిక్ యాసిడ్ కొంచెం ఎక్కువ ఉంటే అప్పుడు మేము మాత్రలు ఇస్తున్నాం. డిపెండింగ్ ఆన్ the level మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
అసలు ఈ arthritis వచ్చిందని ఎలా తెలుసుకోవాలి? అంటే కీళ్ళ నొప్పులు వచ్చాయి అనగానే అందరు హాస్పిటల్కి ఏం వెళ్ళరు కదా డాక్టర్. సో arthritis వచ్చిందని ఎలా తెలుసుకోవాలి అంటారు?
సో కామన్గా సిమ్టమ్స్ arthritis కి మీకు ఈ వేళ్ళు నొప్పులు ఉంటే, వాపు ఉంటే, పొద్దున్నే లేస్తే మీ బాడీ మొత్తం స్టిఫ్గా కనిపిస్తే అది కామన్గా rheumatoid arthritis కీళ్ళ నొప్పుల సిమ్టమ్స్ ఉంటాయి, ఎస్పెషలీ చిన్న వయసులోనే. అరగడం సిమ్టమ్స్ ఏంటంటే ఒక కొంచెం వయసు ఎక్కువ ఉండే వాళ్ళకి వస్తాయి. వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు చూసుకుంటే కాలు కొంచెం అది మోకాలు వంకరగా అయిపోతాయి అండ్ కాల్లో నొప్పులు ఉంటాయి, అక్కడ స్టిఫ్నెస్ కనిపిస్తాయి. నేలపైన కూర్చోడం, మెట్లు ఎక్కితే దిగితే, లేకుంటే హై బస్ ఉంటే ట్రైన్ ఉంటే దాంట్లో ఎక్కితే దిగితే బాధలు ఉంటాయి. అండ్ చాలాసేపు కూర్చుని తర్వాత లేస్తే మోకాలు పట్టేస్తాయి, స్టిఫ్గా కనిపిస్తాయి. అవి అరగడం సిమ్టమ్స్ ఉన్నాయి. ఇవన్నీ బాధలు ఉంటే మీరు మీ డాక్టర్కి కన్సల్ట్ అవ్వాలి. వాళ్ళు ఇనీషియల్గా చూసుకొని తర్వాత in case investigations, x-ray, MRI ఒక్కొక్కసారి వాళ్ళు తీసి చూస్తారు ఏం బాధ ఉంది.
సో ప్రీవియస్గా మేము విన్నాం డాక్టర్, వాకింగ్ డైలీ మార్నింగ్ వాకింగ్ వెళ్తాం కదా, ఎక్కువగా వాకింగ్ చేస్తే కూడా మోకాళ్ళు అరిగిపోయే ఛాన్సెస్ ఉంది అని అంటుంటారు. ఇది ఎంతవరకు నిజం?
అది ఎక్కువ వాకింగ్ కాదు, మీరు హార్డ్ సర్ఫేసెస్ మీద కాన్స్టెంట్గా రన్నింగ్ చేసుకుంటే లేకపోతే ఓవర్ ఎక్సర్సైజ్ చేసుకుంటే దాంట్లో బాధలు వస్తాయి. మనం ఎక్కువ తింటే కూడా బాధ ఉంది, తినకపోతే కూడా బాధ ఉంది. అందుకే అంత కంట్రోల్లో ఉండాలి. ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేసుకుంటే not just walking, కొంచెం కంట్రోల్లో బలం రావడానికి కూడా ఎక్సర్సైజ్ చేయాలి. అవి లిమిట్లో చేసుకుంటే అందరు మంచిగా ఉంటారు. మీరు ఎక్కువ రన్నింగ్ చేసుకుంటే హార్డ్ సర్ఫేస్ మీద ఎక్కువ వాకింగ్ చేసుకుంటే అది గంట గంటలు అవి చేసుకుంటే కొంచెం వేర్ అండ్ టేర్ ఎక్కువ అవుతాయి. అండ్ ఆ వేర్ అండ్ టేర్ ఎక్కువ అవుతాయి, అప్పుడు ఎరగడం స్టార్ట్ అవుతాయి. కానీ రొటీన్గా మీరు యాక్చువల్గా ఎక్సర్సైజ్ చేసుకుంటే, వాకింగ్ చేసుకుంటే మోకాళ్ళ బలం వస్తాయి. ఈ ముదరస్థిలో బలం ఉంటే యాక్చువల్గా అరగడం రాదు. సో ఎక్సర్సైజ్ చేయాలి, డైలీ 40-45 మినిట్స్ వాకింగ్ చేయాలి, కండరాల బలం రావడానికి వేరే ఎక్సర్సైజ్ చేయాలి. ఇవన్నీ చేసుకుంటే మంచిగా ఉంటారు.
సో డాక్టర్ గారు, ఈ మధ్య arthritis అనగానే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటున్నారు కదా, అసలు ఎలాంటి లైఫ్ స్టైల్ ఉంటే మనకి arthritis రాకుండా ఉంటుంది?
Very good point madam. Prevention is better than cure. మన చిన్న వయసులో నుంచి అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒక్కసారి అరగడం వస్తే అది ఇర్రివర్సబుల్ ఉన్నాయి. సో మనము ముందు నుంచి ఏం చేయొచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ సరిగా ఉండాలి. ఓవర్ వెయిట్ ఉంటే బాధలు ఉంటాయి. మనము బాడీలో ఎక్కువ వెయిట్ ఉంటే, 1 కిలో వెయిట్ ఎక్కువ కూడా ఉంటే అది మనకి బాడీ మీద 4 టైమ్స్ ఎక్కువ ఫోర్స్ ఉంటాయి. సో అందుకే చిన్న వయసులో మళ్ళీ అరగడం స్టార్ట్ అవుతాయి. It's important to maintain body weight. BMI అంటారు, బాడీ మాస్ ఇండెక్స్. అవి హెల్తీగా మెయింటైన్ చేయాలి. లెస్ దెన్ అబౌట్ 25 ఉండాలి.
చిన్న వయసు నుంచి మనము విటమిన్ డి మనము మెయింటైన్ చేయాలి. ఎవరికైనా బాడీలో కాల్షియం తక్కువ ఉండదు, విటమిన్ డి తక్కువ ఉంటాయి. అండ్ అవి చిన్న వయసులో అందుకే బయట ఆడుకోవాలి. యాక్చువల్గా అన్ని వయసులో మనం ఎండలో కూర్చోవాలి, బయట ఆడుకోవాలి. అండ్ కండరాల బలం మంచిగా ఉండాలి. కండరాల బలం మంచిగా ఉంటే జాయింట్ మీద లోడ్ తక్కువ ఉంటాయి అండ్ అరగడం మళ్ళీ మెల్లగా వస్తాయి. వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనము ఫుడ్ డయట్ సరిగా తీసుకోవాలి, కూరగాయలు తినాలి, నట్స్ సీడ్స్ తీసుకోవాలి, హెల్దీ ఫ్రూట్ తినాలి, సీజనల్ ఫ్రూట్ తినాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ మనము ఇన్ఫ్లమేటరీ ఫుడ్ అవాయిడ్ చేయాలి. Pizzas, burgers, processed food, junk food ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఇవన్నీ చేసుకుంటే మనము హెల్దీగా ఉంటాం. చాలా ఇంపార్టెంట్ ఉంది, మీకు సిమ్టమ్స్ ఉంటే ఇనీషియల్గానే డాక్టర్కి కన్సల్ట్ చేయండి. అండ్ మనం ఎట్లా కూర్చుంటున్నాం, చాలామంది జనాలు అనుకుంటారు నేలపైన కూర్చుంటే ఇవి జాయింట్స్లో ఎక్కువ అరగడం ఉంటాయి. అది నిజమే కాదు. మీకు నొప్పి లేకపోతే హాయిగా కింద కూర్చోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ కూర్చుంటే అన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటేనే బాడీ స్ట్రాంగ్ ఉంటాయి, జాయింట్స్ మొత్తం మూమెంట్ ఉంటాయి. అవన్నీ చేసుకుంటే చిన్న వయసులోనే చేసుకుంటే తర్వాత బాధలు రావు. అందరికీ అరగడం రాదు. కొంతమంది జనాలకి జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ ఉంటాయి. కొంతమంది జనాలకి మీ బాడీలో ఫర్ ఎగ్జాంపుల్ లేడీస్కి కొంచెం బెండ్ ఉంటాయి మోకాలు, వాళ్ళకి ఎక్కువ వస్తాయి. కానీ అందరికీ బాధ రాదు. అండ్ మనం ప్రికాషన్స్ తీసుకుంటే బాధలు చాలా సంవత్సరాల వరకు మనం పోస్ట్పోన్ చేయొచ్చు.
సో డాక్టర్ గారు, మోకాళ్ళలో సమ్టైమ్స్ లిగమెంట్ అంటే మనం కూర్చొని లేస్తుంటే టిక్ అని సౌండ్ వస్తుంది కదా, దానికి కారణం ఏంటంటారు?
సో రొటీన్గా ఈ లిగమెంట్ బాధలు రావు. మన బాడీలో మన మోకాల్లో పైన చిప్ప ఉంటుంది. ఆ చిప్పాకి చాలా మసిల్స్ కండరాలు పొజిషన్లో పెట్టుకుంటాయి. అండ్ కొంచెం వయసుల తర్వాత ఒక వాస్టస్ మీడియాలిస్ ఒబ్లికస్ అనే మసిల్ ఉంటే అవి దాంట్లో కొద్దిగా వీక్నెస్ ఉంటే ఆ చిప్ప సైడ్కి వెళ్ళిపోతుంది. అందుకే VMO exercises and quads hamstring exercise చేసుకుంటే మసిల్ స్ట్రాంగ్ ఉంటే ఆ మోకాలు చిప్ప మధ్యలో ఉంటే ఆ టక్క టక్క సౌండ్ రాదు. ఒక్కొక్కసారి ఆ టక్క టక్క సౌండ్ ఎందుకు వస్తుందంటే మధ్యలో ఒక వెన్నపూస లాగా మెనిస్కస్ అంటారు. అండ్ అవి చిరిగిపోతే దెబ్బ తర్వాత లేకుంటే కొంచెం అరగడం ఉంటే అవి చిరిగిపోతే మోకాలు పట్టేస్తాయి. అండ్ ఒక్కొక్కసారి క్లిక్ క్లిక్ సౌండ్ అని ఉంటాయి. That is a meniscal injury. Ligament injuries రొటీన్గా రావు. చిన్న వయసులో లిగమెంట్ ఇంజరీస్ ఉంటే కామన్గా ACL injury, అవి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ లేకుంటే స్పోర్టింగ్ ఇంజరీస్ ఉంటే అప్పుడు ACL బాధలు ఉంటాయి. అండ్ ACL బాధ ఉంటే చిన్న వయసులో అది ట్రీట్మెంట్ మనము చేయాలి, లేకపోతే తొందరగా జాయింట్ అరిగిపోతాయి. మేమేం చూసామంటే, అండ్ దీనికి స్టాటిస్టిక్లీ స్టడీస్ కూడా ఉన్నాయి, ACL injury ఉంటే మనం ఏం ట్రీట్మెంట్ తీసుకోకపోతే కొన్ని సంవత్సరాల్లోనే మళ్ళీ మోకాలు అరిగిపోతాయి.
సో షోల్డర్ arthritis అంటే ఏంటి డాక్టర్?
షోల్డర్ arthritis అంటే షోల్డర్ అరగడం. ఇవి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటంటే కీళ్ళ నొప్పుల బాధలు కామన్గా ఉంటాయి. అండ్ ఒక్కొక్కసారి చాలాసారి మన దగ్గర కండరాలు చిరిగిపోతే అవి ఉంటే రొటేటర్ కఫ్ ఆర్థ్రోపాతి అంటారు. అండ్ దాంట్లో కూడా షోల్డర్లు అరగడం ఉంటాయి. అండ్ షోల్డర్లు బాధ ఉంటే కండరాలు చిరిగిపోతే మేము కెమెరా ఆపరేషన్ చేస్తున్నాం, దానికి రొటేటర్ కఫ్ రిపేర్ అంటారు. కండరాలు చాలా సంవత్సరం చిరిగిపోతే దాంట్లో మళ్ళీ షోల్డర్లు అరగడం ఉంటే, షోల్డర్ arthritis ఉంటే ఆ టైంలో మేము రిప్లేస్మెంట్ చేస్తున్నాం. అండ్ ఇన్ కేస్ కండరాలు లేకపోతే రొటేటర్ కఫ్ డెఫిషియెంట్ షోల్డర్ ఉంటే మేము రివర్స్ షోల్డర్ ఆర్థ్రోప్లాస్టీ చేస్తున్నాం. రివర్స్ షోల్డర్ అంటే నార్మల్గా మీ పైన కప్ ఉంటుంది, కింద బాల్ ఉన్నాయి, కానీ రివర్స్ షోల్డర్లో అది రివర్స్ అవుతాయి to compensate for rotator cuff deficiency.
Okay, so doctor గారు, ఈ arthritis treatment జరిగిపోయాక ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒకసారి arthritis treatment జరిగితే యాజ్ ఆల్వేస్ మనము మన బోన్స్ అండ్ జాయింట్స్కి స్ట్రాంగ్ పెట్టుకోవాలి. కండరాలు బలం ఉండాలి, ఎక్సర్సైజ్ చేస్తూనే ఉండాలి, విటమిన్ డి సరిగా ఉండాలి, అండ్ అవసరం పడితే కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే మనం arthritis treatment తీసుకుంటే కూడా చాలా మంచి ఉంటాయి అండ్ బాధలు రావు.
ఓకే డాక్టర్, మాకున్న డౌట్స్ అన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you very much. Thank you.